టమాటాలు ఇవ్వండి పది రూపాయలు.
అన్నీ
పది. జీలకర్ర ప్యాకెట్ ఒకటి.
టమాటాలు పొద్దున్న తెచ్చానుగా, మంచిగా ఉండరు అత్తయ్య గారికి అయితే.
నువ్వు చూసుకో.
జీలకర్ర ప్యాకెట్ ఒకటి.
సిగ్గులేదు కదా.
జీలకర్ర ప్యాకెట్లు పొద్దున్న రెండు తెచ్చానుగా సత్యవతి.
అయిపోయి ఇవ్వండి.
అయ్యే అయిపోయినాయా?
ఏముంటుంది ఐదు రూపాయలు చేసుకున్నాం మాకు రేటుకి మనం
అందులో ఎంత ఉండలేదండి, చాలా రేట్ ఎక్కువ ఉంటాయి.
పెసరపప్పు కట్టండి ఇరవై రూపాయలు.
అది నువ్వు కవర్ నిలబడి
కవర్ ఒకటి ఉండి.
నిలబడి పప్పురా
ఏ పప్పు తీసుకుంటున్నావా?
పెసరపప్పు
అంతేనా, ఇంకేమైనా తీసుకుంటావా?
ఇంకంతే.
పేస్ట్ పెద్ద పేస్ట్లు ఉన్నాయండి రత్తగిరి, చిన్న విత్తనం అయిపోతున్నాయండి.
పెద్ద ఉండే మా పెద్ద చిన్న చిన్న అవుతే మాకు ఎక్కువ పెద్ద చాలా.
ఒకటి ఇవ్వండి, అదే ఒకటి ఇవ్వండి.
ఏం పేస్ట్
కొయ్యలు కూడా వెళ్ళినప్పుడు వేసుకోవాలి పెద్ద
కొయ్యలు కూడా వెళ్ళినప్పుడు అన్నా లేకపోతే
ఏం పేస్ట్
రెడ్ డాబర్ రెడ్.
డాబర్ రెడ్ రెడ్ ఇవ్వండి.
డాబరేట తమిళ పెద్ద తెస్తాను కదా, వంద తమిళ తెచ్చాను.
మరి తేండ ఒకటి పెద్దది వెళ్తే పెద్దది ఒకటి తేండి.
రేపు ఇచ్చేస్తాను, రేపు తెస్తాను పెద్దది.
ఈ బోర్డులు మేము వెళ్తే తెచ్చుకుంటాం. ఇంకా లెక్క లెక్క చూడండి.
దాని మీద రేటు ఎక్కువ అక్కర్లా చెప్పు.
అదేనండి,
పప్పు ఇరవై, పది రూపాయలు టమాటాలు, పది రూపాయలు పేస్ట్, ఈ పది.
ఇరవై ముప్పై నలభై యాభై. దాని మీద రేటు నాకు ఎక్కువ అక్కర్లా. యాభై తినేపోయా, అరవై నలభై. అది
అరవై అయినాయా?
అది కాబట్టి ఇంకా పోవాలి నోటీస్ అదిగో మూల ఉంది, మూల పోవు అది అలా.
అవన్నీ వచ్చే తినొచ్చు. ఈ చిన్న మొక్క వేసానంట. అది ఎవరో ఒకరికి వేస్తాను అక్కడ కూర కదంతా.
అయ్యి
గట్టి అందులోనూ లోతు గట్టి పెట్టుకోవాలి.
లోతుకెట్టుకి ముక్కలు రావు, చేప
ముక్కలు రాకపోతే ఎలాగోలా తీసుకోవచ్చు. మరి పులుసు వత్తలేదు చూసావా?
చితికిపోతాయి.
చాలులే.
డబ్బులు తగిలి పైన పెట్టాను పోతా. డబ్బులు ఉన్నాను కండవ ఉంటుంది చూడండి.
ఇదిగో మంచి వచ్చారు.
ఆ కట్టెను పక్కకి జారిపోయింది. దా తలుపులు ఎద్దుకంటే తలుపులు తీయట్రా. నేను వెళ్ళొస్తానా?
జాగ్రత్త.
రెండు తీయక్కర్లేదు. బయట లైట్లు కట్టేద్ది కంటే
ఎందుకు ఎన్ని వేసుకుంటావు?
కట్టే అవన్నీ కట్టే. రే నాన్న లేసాడా? క్యాష్ సార్ బయట వెళ్తున్నాడా? అయిందండి టిఫిన్? ఇడ్లీ వచ్చిందండి.
వచ్చేద్దరే ఆడాడ చేసేటప్పుడు ఇడ్లీ వస్తుంది. చేస్తున్నాం ఆవిడొస్తే వచ్చేసింది.
ఇడ్లీ ఏమన్నాక
కూర్చో పది నిమిషాలు. టీ పెట్టమని సుభద్ర గారిని పెట్ట చెప్పు.
పెట్టమనండి.
ఈరోజు మేము వచ్చిన పని నాటు పొగాకు తోటలో తిరుగుళ్ళు అయితే చేయడానికి. తిరుగుళ్ళు ఎలా చేస్తారంటే ఇదిగోండి, ఇది వచ్చేసి నీళ్ళ కాలువ. ఈ నీళ్ళ కాలువ అంటే నీళ్ళు వస్తాయి. ఇదిగో ఒకటి రెండు మూడు మూడు బోధులకి ఆ పక్క ఈ పక్క కూడా తిరుగుళ్ళు అయితే చేస్తున్నాము. రెండేపులా తిరుగుళ్ళు చేస్తున్నాం. రెండేపులా తిరుగుళ్ళు చేయడం వల్ల లాభం ఏంటంటే, ఇది నీళ్ళకాలం కదా, నీళ్ళకాలం అంటే నీళ్ళు వచ్చినప్పుడు రైతులు ఏం చేస్తారంటే ఇక్కడ కన్నం కడతారు. కన్నం కడితే ఆ పక్కే మనం తిరుగుళ్ళు చేసామనుకోండి, ఇక్కడ కన్నం కట్టినప్పుడు ఈ బోధ అంటే వెళ్ళి ఆ మూ ఇప్పుడు ఒకటే రెండు ఈ రెండు బోధుల్లో ఏదో బోధికి స్పీడ్గా వెళ్ళిపోయినాయి అనుకోండి, ఆ బోధి మొత్తం పట్టి అప్పుడు ఈ బోధికి రావాలి. అలా కాకుండా ఈ పక్కన కూడా తిరుగుళ్ళు చేసేస్తే మనకి అక్కడ ఎక్కువైన నీళ్ళు ఇక్కడ ఆల్రెడీ ఇదాన్ని తిరుగుళ్ళు చేసి ఉన్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చి తిరిగేస్తాయి అనమాట. అందుకనే రెండు పక్కల తిరుగుళ్ళు అయితే చేపిస్తున్నారు. మేము ఈ పనికి వచ్చింది ఎక్కడో కాదు, గొల్లగూడెం. అది కూడా మీకు పెద్దలైన టవర్ మీకు ఆనుమలు గొల్లగూడెం వచ్చాం మేము. ఈ పని చేసుకుని మేము మధ్యాహ్నానికి ఇంటికైతే వెళ్ళిపోతాము. కూర్చోండి, తోటలోనే కూర్చోండి, ఎక్కడికి వెళ్ళక్కర్లే.
బాధలు లేకుండా ఉంటాయి అంటే
కూర అడుగునేసింది. నాసినానా, నువ్వు వేసుకుంటావా చేపల కూర?
చేసుకోడా
ఇదిగో చెరుకు మొక్క వేసుకుని, ఇదిగో వేసిమే, ఇదిగో తింటాను.
నువ్వే వేసుకుంటావా? ఏ నాకు పెడతావా?
వేసుకుని నా చేతులు ఇది ఉందిగా, సెల్ ఫోన్ ఉందిగా, ఎలా కుదిరిద్ది? వేసుకుని కొద్దిగా నాగేసినారకంటే కొద్దిగా నాకు ఉంటుందిలే.
నీకు
అయ్యి నాకు ఉండొచ్చండి, నాకు లేకుండా ఉంటుందా? మొక్క తెస్తాను ఇటు.
ఎస్ఐయా
వేసుకుంటావా డాడీ?
పచ్చ
ఇదిగో
కూర
ఇది వేసుకో.
ఏ నువ్వే
ఇది నా చేతిలో సెల్ ఉందిగా,
తలకాయ
వేసుకున్నావా?
సబ్బు మనకి
ఆగు, నన్ను వేసుకొని వేస్తాను.
ఇందులో నాకు ఉంది. ఇదేం కూర? ఇది మాసి తిను. అదే అయ్యా
వేస్తాను వేస్తాను,
ముక్క ముక్క ఇందులో ఎత్తాను ముక్క తలకాయ. ఆయమన్ మొక్క ఆయమన్ మొక్క మీ నాన్న కదా.
తినండి, వేస్తాను తినండి.
కింద బోధులు చూపించు తమ్ముడు, కింద బోధులు చూపించు.
కిందకే కిందకే
అది అప్పుడు మళ్ళీ నన్ను కవర్ చేయాలి అప్పుడు.
నువ్వు చూడయ్యా పారేసి.
తమ్ముడు చెప్పానుగా తీయాలని. సత్యవతి ఓయ్ దా తోటకూర ఇంకా నాలుగు మూడు రోజులు పెరిగిపోతే కోసి పప్పులో వేసేవచ్చు. మంచినీళ్ళు వద్దు, ఇదిగో నీళ్ళు తోడే తన చేసేస్తాను. ఇదిగో పొలాన్న రైతులు బరాతం ఇచ్చారు అందరి మీద డ్రింక్ తాగమని. అయితే నా వాటర్ తాగలేక నువ్వు తాగుతావు కదా అని ఇంటికి తెచ్చాను.
నువ్వు తాగి
తాగాను తాగు తాగాను ఆల్రెడీ.
తాగి
మనిషికి మనిషికి రెండు గ్లాసులు వస్తే నేను ఒక గ్లాసు తాగి నువ్వు ఒక గ్లాసు తాగుతావు కదా అని తెచ్చాను. టామీ సరే నీళ్ళు తోడే తాణం చేసేస్తాను. సబ్బు తెచ్చావు నువ్వే, నువ్వు తెస్తావా తేవని మళ్ళీ వస్తావా నేను తెచ్చుకున్నాను. ఇందా ఏ గేదెలు వెళ్తాను తోడు తీసేయ, మొక్కలకి ఎండ తగలాలా వెళ్ళిపోనీగా గేదెలు తీసేయాల.
మళ్ళీ కొంచెం ఏముంటే చేస్తారు
వచ్చేస్తారు అప్పుడు దాకా మరి మొక్కలకి ఎండ తగలాలిగా.
చాలు.
మరే దానివే మొక్కలకి ఎండ తగలపోతే అసలు ఎందుకు పని చేయు. సరే నీళ్ళు తోడే నేను తీస్తాను, నీళ్ళు తోడే. పెట్టే పెట్టే కుండిగాడ పెట్టే.
కుండి కాడ పెట్టి.